హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫుడ్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. చికెను, పాపడాలు, రైస్ ఈ మూడు కాంబినేషన్లో ముందైతే ఎవరైతే తొందరగా తింటారో వాళ్ళకైతే 500 500 అయితే బెట్ అయితే పెట్టుకుంటున్నాం. 500 నా 500, ఆమె 500. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకే 1000 రూపీస్ అయితే గెలుచుకుంటారు. ఇక టైమర్ అయితే స్టార్ట్ చేస్తున్నా, చూడు. స్టార్ట్. తొందర తొందరగానే 1000 రూపాయలు అయితే తీసుకోవాలి. ఆమె 2 రోజులు పని పోయింది, తెచ్చుకున్న పూల పైసలు అయితే మనం ఈ ఛానల్ ద్వారా గెలుచుకోబోతున్నాం. తింటున్నారు వద్దా 500? ఇంత మంచి ఆఫర్, అన్నం తింటే 500 వస్తున్నాయంటే తింటున్నారు దబాబా.
మంటగా నూడిల్స్ తింటున్నావా?
మస్తుంది కూరనైతే టేస్ట్. ఏమన్నా అంటే
ఇంకా ప్రిపరేషన్.
ఇంట్లోనే చేసుకున్నాం, బయటనైతే కొనుక్కొచ్చుకోము మేము. మాట్లాడకుండా ఏం మాట్లాడదు.
రాదు.
అయిపోయింది.
మీ ఇష్టం, తినను మరి. అమ్మ పచ్చడి నేను తీసుకుని జనగాం పోయి అట్లా మనం తినొచ్చు మళ్ళీ. మీరు అది తినవా?
అయిపోయినానే.
అయిపోయింది. మనది నాన్ స్టాప్ ఉంటుంది తినుట్లా, రప్పా రప్పా తినుడే, ఆగుడు ఉండదు. మొత్తానికైతే ఫుడ్ చికెన్ అయితే కంప్లీట్ చేసిన. నెక్స్ట్ వచ్చేసి పాపడాలు ఒకటే ఉన్నాయి, లేకపోతే మనమే విన్నాం.
మళ్ళీ నిజంగా అయిపోయింది.
లాస్ట్ ఇది కంప్లీట్ అయింది. మొత్తానికైతే మనమే విన్ అయినాం. ఆ పల్లి
చూసుకో.
1000 రూపీస్ అయితే మన జోలికి వచ్చేసినాయి అన్నమాట. ప్లేట్కి 500 అయితే వచ్చేసినాయి, 500కి 500. ఇక మన వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, ఫుడ్ వీడియోస్ ఏం చేయాలో. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, చూడబోయే వాళ్ళైతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోరి.
సబ్స్క్రైబ్ చేసుకోరి.
మీకు ఎలాంటి ఛాలెంజ్ కావాలన్నా మాకైతే కామెంట్లో తెలపండి, మేమైతే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Bye friends.